ఈ యొక్క తులారాశి వారికి ఈ వారంలో గురుబలము శనిబలం కూడా మిశ్రమ ఫలితాలతో జరుగుతుంది. గురువు కూడా సంపూర్ణంగా కూడా ధనకారకుడు, విద్యాకారకుడు, భోగకారకుడు, గృహకారకుడు. ఈ యొక్క కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటాడు. ఈ తులారాశి వారికి కూడా మధ్య మధ్యలో ఆటంకాలు, తరువాత కష్టాలు, నష్టాలు ఇవి కూడా వర్తిస్తుంటాయి ఈ వారంలో. దీనివల్ల కూడా వారి కొంత అశాంతి కూడా జరుగుతుంది. ఈ కష్టాలు ఈ సమయంలో కూడా వీరు గురుస్వరూపుడైన శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామిని కానీ, సద్గురు సాయిబాబాను కానీ, గురుదేవ దత్తాత్రేయ స్వామిని కానీ స్మరణ చేయండి. గురు పారాయణాలు కూడా ఆచరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా పొందుతుంటారు. ఈ గురురాశి వారికి తులారాశి వారి గురువు అధిపతి కాబట్టి ఈ రాశికి ముఖ్య అంశగా ధనకారకుడు. అటువంటి విశేషంగా ఫలితాలు కూడా కొద్దిగా మధ్య మధ్యలో మిశ్రమ ఫలితాలు అందజేస్తుంటాడు. శని ప్రభావం కూడా మధ్యలో కొంత వర్తిస్తుంది. శనీశ్వరుని ఆరాధన, తైలాభిషేకాలు, నవగ్రహారాధన, అనేక నల్లని వస్త్రాలు, నలుపు చీరలు దానం చేయండి, నువ్వులు దానం చేయండి. తర్వాత తైలాభిషేకము, తర్వాత నువ్వులతోటి దీపారాధన, ఇలాంటి కార్యక్రమాలు కూడా సక్రమంగా జరిపించండి. విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. తరువాత ఈ రాశి వారికి గృహయోగము బాగుంది. నరఘోష కూడా తీవ్రంగా ఉండి, నరఘోష కూడా ఈ నరుల యొక్క ఘోష ఉన్నా కూడా అనేక సమస్యలు అనేక కూడా చాలా బాధపడుతుంటారు. తరువాత ఈ రాశి వారికి వ్యాపారస్తులు కూడా మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. ఈ వారంలో కూడా వీరికి చలనచిత్ర రంగంలో వారికి కూడా అనుకూల పరిస్థితులు కూడా ఒకసారి వ్యతిరేక పరిస్థితులు కూడా ఉంటుంటాయి. ధన యోగంలో కూడా నూతన అవకాశాలు కూడా మార్పులు వస్తుంటాయి. ఎగుడు దిగుడుతో కూడా కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. దీనివల్ల కూడా వారికి కొద్దిగా ఇబ్బందులు, ఒకసారి ధైర్యాలు, సాహసంతో కూడా కొన్ని కార్యక్రమాలు జరిపించాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా అనుకూలంగా ఉంది. తర్వాత మధ్యలో వారం మధ్యలో ప్రతికూల పరిస్థితులు, చివరిలో కూడా కొంత కష్ట సాధ్యత ఉంది. ప్రారంభంలో కూడా బాగానే జరుగుతుంది. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. అట్లా మొత్తం మీద వీరు తులారాశి వారు కూడా ఎక్కువ కాషాయ రంగు దుస్తులు, తరువాత నీలపు రంగు దుస్తులు ధరించండి. దీనివల్ల కూడా అనుకూల పరిస్థితులు వస్తుంటాయి. వీరికి అదృష్టం సంఖ్య 1. తరువాత అదృష్టం యొక్క సంఖ్య బలంతో పాటు అదృష్టవారం కూడా వీరికి బుధవారంలో కూడా వ్యాపార పరంగా కూడా బుధుడు వ్యాపారకారకుడు, దీనివల్ల కూడా వ్యాపారాన్ని కూడా రాణిస్తారు. తరువాత సౌమ్యగ్రహం కాబట్టి వీరికి వ్యతిరేక ఫలితాలు రాకుండా బుధు ఆరాధన కూడా పెసలు దానం చేయండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి.
పసుపు రంగు పూలతో కూడా బుధుని అర్చన చేయండి. దీని వల్ల కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. అందరూ కూడా ఈ యొక్క బుధారాధన జరిపించేసి విశేష ఫలితాలు పొందవలసిందిగా ఈ తులారాశి వారికి మనవి చేస్తున్నాము. shakti tv ప్రేక్షక మహాశయులకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలున్నా, సమస్యలున్నా కూడా దయచేసి మీరు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, పురోహితులు.